జర్నలిజంలో నిష్పక్షపాత విధానం, వాస్తవాలను ప్రజలకు చేరవేయడం చాలా ముఖ్యం. అయితే ఇటీవల కాలంలో కొన్ని మీడియా సంస్థలు, జర్నలిస్టులు తమ వ్యక్తిగత అభిప్రాయాలను, రాజకీయ పక్షపాతాలను, వార్తలను చర్చలుగా ప్రజలపై రుద్దుతున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కోవలోనే మహా టీవీ జర్నలిస్ట్ వంశీ నిర్వహించే చర్చలు ఆయన వైఖరిపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వంశీ చర్చల్లో వైసీపీని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయాలన్న ధోరణి స్పష్టంగా కనిపిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. nara lokesh ను హైలైట్ చేయడానికి, ఆయన ఇమేజ్ ను పెంచడానికి ఆయన పడరాని పాట్లు పడుతున్నారన్న విమర్శలున్నాయి. చర్చల్లో ఏదో ఒక అభూత కల్పనలు సృష్టించి గాసిప్లను ప్రచారం చేస్తూ తప్పుడు సమాచారాన్ని ప్రజలోకి పంపుతున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఎల్లో మీడియాగా ప్రచారంలో ఉన్న కొన్ని మీడియా సంస్థల తీరు కూడా ఇదే గందరగోళానికి దారితీస్తోంది. ఒకరోజు జగన్ కు 11 సీట్లు వచ్చాయి, జగన్ పని అయిపోయింది అని ప్రచారం చేస్తే, మరుసటి రోజు సాయంత్రానికి జగన్ చాలా స్ట్రాంగ్, మనల్ని పని చేయనివ్వట్లేదు అని మాట్లాడడం వారి ద్వంద్వ ప్రమాణాలను స్పష్టం చేస్తుంది. ఏది నిజం, ఏది అబద్ధం అన్నది ప్రజలకు అర్థం కాకుండా పోతుంది. ఈ రకమైన వ్యతిరేక ప్రచారం ప్రజల్లో అయోమయాన్ని సృష్టిస్తోంది. వంశీ లాంటి వారి వల్ల, ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలతో కూడిన ప్రచారాల వల్ల ఎలో మీడియాపై ప్రజల్లో విశ్వసనీయత తగ్గుతోంది. జర్నలిజం అంటే వాస్తవాలను, నిజాలను మాత్రమే ప్రజలకు అందించడం. కానీ ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాయడం, మరో పార్టీని లక్ష్యంగా చేసుకోవడం వంటి చర్యలు మీడియా నైతిక విలువలను దెబ్బతీస్తాయి. ప్రజలు వార్తలను విశ్వసనీయంగా చూడటానికి, నిష్పక్షపాత సమాచారం పొందడానికి మీడియాపై ఆధారపడతారు. కానీ ఈ రకమైన పక్షపాత జర్నలిజం ఆ నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తుంది. నిష్పక్షపాతంగా, నిజాయితీగా వార్తలను అందించినప్పుడే మీడియాపై ప్రజలకు నమ్మకం ఉంటుంది. రాజకీయ ప్రయోజనాల కోసం జర్నలిజాన్ని వాడుకుంటే అది ప్రజల దృష్టిలో తన విశ్వసనీయతను పూర్తిగా కోల్పోతుంది.
ఇంటర్నల్గా ఈ బ్యాచ్ కూడా ఎక్కువ మంది పులివెందుల నుంచి ఇంపోర్ట్ అయినటువంటి టీం అంట ఇక్కడికి. వీళ్ళు ఈ సంవత్సర కాలంగా ఆ డిపార్ట్మెంట్లో అక్కడక్కడక్కడక్కడ ఉండి వాళ్ళు ఒక టాస్క్గా ఒకరోజు ఏమన్నా మిడ్ డే మీల్స్ మీద ఇస్తారు, ఒకరోజు ఏమన్నా ఎగ్స్ మీద రాయమంటారు, ఒకరోజు ఏమన్నా రీవాల్యుయేషన్ మీద రాపిస్తారు, ఒకరోజు ఏమన్నా మెగా డిఎస్ మీద రాపిస్తారు, ఒకరోజు ఏమన్నా లీవ్స్, ఉపాధ్యాయుల లీవ్స్ మీద రాయిస్తారు. అసలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తులో తనకి లోకేష్ గారు క్లియర్గా వాళ్ళిద్దరి మధ్య Fight ఉంటుంది.
Yes.
ఎందుకు? లోకేష్ గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్య రాజకీయ ఫైట్ రాబోయేటువంటి 35 years 40 years వాళ్ళిద్దరి మధ్య tdp YCP మధ్య ఉండేటువంటి పోరులో జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారి మీద ఒక టార్గెట్ చేసి అక్కడ ఆ డిపార్ట్మెంట్ని మెయింటైన్ చేయలేకపోయారనేటువంటి ముద్ర వేయాలనేటువంటి దాని మీద ఈ టాస్క్ వ్యవహారం అంతా నడుస్తుంది.
Yes. YCP. Yes.
దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి టీము కొంతమంది ఉన్నారనేటువంటిది నడుస్తుంది. అందులో మనకు వస్తున్నటువంటి పేర్లలో అందులో కొంతమంది, అంటే మొత్తం కాదు, కొంతమంది దీంట్లో చాలా క్రియాశీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలని, లేదా పులివెందుల అక్కడ ఎవరైతే ఆ special task force team work చేస్తుందో వాళ్ళ ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారనేటువంటిది మనకు.